హాయ్ అండి అందరికీ. మీరు తమ్నేల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది, హర్ష సాయి అండ్ మిత్ర. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు తప్పని నాకు అనిపిస్తుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ మిత్ర అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటారా, ఇప్పుడు హర్ష సాయి అంటే ఆయన ఒక పెద్ద యూట్యూబ్ స్టార్, అందరికీ మంచి చేస్తాడు, డబ్బున్నవాడు, ఆయన ఆయనలాగా ఎవ్వరు ఉండరు. ఈ అమ్మాయి ఒక యూట్యూబ్లో చేసింది, దేని దేంట్లో ఛానల్లో చేసింది. ఇంకా ఇలాంటి వాడుతో లైఫ్ సెటిల్ అయిపోతుంది అని చెప్పి ఏం చేసింది, ఆ రికార్డింగ్లో చూస్తే మీకు అర్థమైపోద్ది. ఈమె ఆయన గెలుకుతుంది, నాతో మాట్లాడు, నేనేం చెప్తున్నాను వినవు. ఆ రికార్డింగ్లో తెలిసిపోతుంది ఆయన ఏం మాట్లాడతాడు, అన్నీ ఇదే మాట్లాడుతుంది మొత్తం. బయటికి వెళ్దాము, నువ్వు నేను నిన్నేం ఆ పైన నీద ఏం రాదు, అన్నీ దుప్పటి కప్పుకుని మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎవరైనా మగోడైతే అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం హగ్ చేసుకుందాం ముద్దు పెట్టుకుందాం అని అంటారు, నువ్వు అవేం అనవు. ఇది దీని బాధ అండ్ రెచ్చగొట్టేస్తుంది మొత్తం హర్షసాయిని మొత్తం రెచ్చగొట్టాలని చూస్తుంది. కానీ ఆయన తెలుసు, ఆయన తెలివి ఉన్నవాడు, ఆయన అంత తెలివి ఎవరు లేరు. ఎందుకంటే అంత చిన్న ఏజ్ నుంచి ఆయన అంత పైకి వచ్చాడు. ఈ రోజుల్లో ఈ ముండలందరూ ఏంటి ఇట్లా తగలాడి సచ్చారు. మొన్నే ఒకటి పెట్టింది జానీ మాస్టర్ మీద కేసు. వీళ్ళ అవసరాల కొద్దు వాళ్ళని వాడుకోవడం, అవసరమైతే కేసులు పెట్టడం. ఈ చట్టాలు కూడా ఆడవాళ్ళకి ఎక్కువ రావడం వల్ల ఈ రోజుల్లో ఇలా ఇలా అవుతుంది పరిస్థితి. పెద్ద పెద్దోళ్ళని చూస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళ రికార్డింగ్లు అంటున్నారు, ఒకసారి మీట్ అవుదామంటారు, అంతే. ఇది ప్రూఫ్ తీసుకుని వెళ్ళి కేసులు పెడుతున్నారు. మీరన్నా అర్థం చేసుకోండి, ఇక్కడి నుంచి ఏ అమ్మాయిని నమ్మకుండా మంచిగా ఉండండి. ఇప్పుడు ఇది బాగా ఇప్పుడు ఈ వీడియో కాల్ రికార్డింగ్లు అవన్నీ ఎవరు హర్ష సాయి గారే యూట్యూబ్కి వదిలారు. ఈమె చేస్తుంది, ఎక్కడో వాళ్ళిద్దరు సంభాషణ చేసుకున్నది ఒకటి కెమెరాలో ఉన్న వీడియో ఆమె వదిలింది, దాన్ని బట్టి కేసు పెట్టింది. ఆయన మీద పెట్టింది, వాళ్ళ నాన్నమ్మ కూడా పెట్టింది. ఇది మనిషా ఏందో నాకు అర్థం కావట్లేదు. దీని ఫేస్ వస్తేనే నాకు చిరాకు అసలు, వల్గర్ లాగా. ఇప్పుడు వాళ్ళ నాన్న మీద పెట్టింది, హర్ష సాయి మీద పెట్టింది. అసలు ఏమవసరం నీకు? ఇప్పుడు ఒక మొగోడు వద్దంటే దేనికైనా రెడీగా ఉన్నారు ఇప్పుడు అమ్మాయిలు. బాబోయ్, ఇప్పుడున్న అమ్మాయిలకు నిజంగా దండం పెట్టాలి. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు ఇందు వాళ్ళకు భయం భక్తి ఏం చెప్పట్లేదు వాళ్ళకి. ఇప్పుడు నేను చెప్పేదంటే హర్ష సాయి నాకు తెలిసి ఏ తప్పు చేయడు, ఆయన గురించి నాకు తెలుసు. ఈ ఇలా ఏం చేస్తున్నారంటే ఇప్పుడున్న ముండలు ఎవ ఎవరెవరు ఫేమ్లో ఉన్నారా వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి ఏందంటే అది ఇచ్చేయడం, మళ్ళీ రిటర్న్ మేము నన్ను మానభంగం చేశాడు, నన్ను రేప్ చేశాడు. రేప్ చేసిన దాన్ని అలా ఉంటావా నువ్వు? ఆయన ఇంకా ముట్టుకున్నాడో లేదో తెలియదు కానీ ఇంకా అన్నీ చెప్పేస్తావు. ఇంకా మామూలుగా ఇలా ముట్టుకున్నా కానీ నన్ను ముట్టేసుకున్నాడు అన్నీ చేసాడని చెప్తావు. అవసరమైతే కడుపు కూడా వచ్చేసింది తీయించేసాడని కూడా చెప్తావు నువ్వు. అలాంటి క్యారెక్టర్ నీది, ఓకేనా? ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే చూడండి అబ్బాయిలు గారు, అందరు పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నా, హీరోలు గల్లా ఎవరైనా కానీ ఇలాంటి వాళ్ళని నమ్మొద్దు. అక్కడికి వెళ్దాం, ఇక్కడ మీట్ అవుదాం, వీడియో కాలింగ్లు అవి ఇవి అంటారు, అవన్నీ రేపు రేపొద్దని మీ మీకే చుడతాయి. అబ్బాయిలకి నేను చెప్పేది, బాయ్స్కి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అమ్మాయిలకి ఎక్కువ చ చట్టాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజుల్లో అమ్మాయిలు ఇలా తగలాడేస్తున్నారు. పేరెంట్స్ కూడా ఏం భయం భక్తి లేకుండా వదిలేస్తున్నారు రోడ్ల మీద, ఇలా తగలాడుతున్నారు అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే ఆ రికార్డింగ్లో కూడా, వాయిస్ రికార్డింగ్లో కూడా అర్థమవుతుంది, ఓ అరిచేస్తుంది అంటే ఆయన ఒప్పుకుంటా లేదు, దానికి కోపం వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నువ్వు ఒప్పుకుంటా ఒప్పుకోవా, నిన్ను నువ్వు నన్ను ఎందుకు దగ్గరికి రానియట్లేదు అన్నట్టు దానికి మొత్తానికి ఇంకా ఎక్కడికో వెళ్ళిపోదామని కూడా అనుంటుంది, అదే కలుద్దామని కూడా అని ఉంటుంది. మొత్తానికి ఏ ఒప్పుకోలేదు, ఏం చేయలేదు, అవి మనకు తెలియాలి. సో నేను ఏమంటున్నానంటే హండ్రెడ్ పర్సెంట్ హర్ష సాయిదే కరెక్ట్, ఆయనే నగ్గుతాడు. ఇప్పుడు ఆయన కనిపించట్లేదు అంటే ఏ ప్రూఫ్లు పట్టుకుని వస్తాడు ఆయన. ఇప్పుడు అది కేసు పెట్టిందని నేను వెళ్ళిపోయి జైల్లో కూర్చోడు కదా, అదనమాట. నేను హండ్రెడ్ పర్సెంట్ హర్ష సాయికి నా సపోర్టు. ఆ మిత్ర అన్న అమ్మాయి ఫేక్, అన్ని ఫేక్ చేస్తుంది. ఇప్పుడున్న అన్ని చట్టాలు అమ్మాయిలకు ఉన్నాయి కాబట్టి ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయి జైలుకి వెళ్ళిపోయి ఇంకా ఓడి చేసేస్తున్నారు వీళ్ళు. సో నేను చెప్పేది అది, హర్ష సాయికి సపోర్ట్ చేద్దాము. సో ఆయనే ఇంకా కరెక్ట్. Okay, thank you.